అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల 3వ తారీఖు 2024 సంవత్సరం సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వ పాల్గొన నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తర పాల్గొన నక్షత్రం 1వ పాదము ఉంటాయి. సింహరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 3వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి ఏకాదశి, నక్షత్రం అశ్విని, కరణం కౌలువ తైతుల, పక్షం కృష్ణపక్షం, యోగం సౌభాగ్య, రోజు సోమవారం, జన్మరాశి మేషరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:51 నుండి 12:47 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:47 నుండి 1:42 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3:33 నుండి 4:29 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:07 నుండి 8:51 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 10:35 నుండి 12:19 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిషిద్ధం. సింహరాశి వారికి సోమవారం నాడు పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సిందేమంటే ఇది సబ్బుబుడగ. తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఈ ఆతృత, భయం, యాంగ్జైటీ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయని అర్థం చేసుకోవాలి. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. వయసు మీరిన ఒకరు ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. శక్తివంతమైన పొజిషన్లో ఉంటారు. మీరు ఇతరుల నుండి వేరుగా ఉండటానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. సింహరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 1. పరిహారం వచ్చి సున్నితమైన కుటుంబ జీవితం కోసం చక్కెర మిఠాయి ఉత్పత్తులను ఎర్రటి గోధుమ రంగు చీమలకు ఇవ్వండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.